రాగి జావ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి వాటర్ని బాగా వేడి చేసుకోవాలి. ఈ లోన ఒక గిన్నెలోనికి హాఫ్ కప్ రాగి పిండి వేసి కొద్దిగా వాటర్ పోసుకుని పిండి ముద్ద లేకుండా కలుపుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. వాటర్ వేడైన తర్వాత మనం కలుపుకున్న పిండి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తర్వాత వాటర్లో వేసుకోవాలి. స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా కొద్దిగా చిక్కబడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మరీ చిక్కబడితే కనుక అదే చల్లగడానికి ఇంకా గట్టిపడిపోతుంది. మీరు స్వీట్గా కావాలనుకుంటే ఇలా వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా బెల్లాన్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లంతోనంటే సరే టేస్ట్ బాగుంటుంది. లేదంటే మజ్జిగలోనైనా సరే కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా రాగి జావ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సమ్మర్లో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు.